ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురురేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాత్మకులారా, మొన్నటి దినం మనము నిద్రించినప్పుడు ప్రపంచం లేదు అని చెప్పేదానికి అర్థం ఏమంటే, నిద్రపోయినప్పుడు ప్రపంచం లేదు అంటే ఉంటుంది అని వాళ్ళు అంటారు. మీరు చెప్పాల్సిండేదేమి, నిద్ర వస్తున్నప్పుడు మెలకువ వస్తుంటుందే ఉండదా?
ఉండదు.
ఎట్లా
మెలకువ వస్తుంటే మెలకు ప్రపంచం ఉంటుంది, మెలకు అవస్థ లేదంటే కాబట్టి అట్లా తెలుసుకోవాలా అని అది పాయింట్.
ఉమ్. మెలకు ప్రపంచమే లేదు. అవును.
నిద్రలో లేదు లేదని కొట్లాడేది కాదు, ఆ విధంగా చెప్తాను. మనం నిద్రించినప్పుడు మనకు మెలకువ లేదని ఒకే అనుభవమే పై నిర్ధారణకు ప్రమాణం అంతే.
ఉమ్.
నిద్రపోయినప్పుడు మెలకువ లేదు కాబట్టి ప్రపంచం లేదు అని అంటే వీళ్ళు ఒప్పుకోరు, ఉంటుంది కదా అంటారు.
మెలకు ప్రపంచం లేదు. ఉమ్.
అప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలా, మెలకు ఉంటే మెలకు ప్రపంచం ఉంటుంది, కానీ మెలకు లేనప్పుడు మెలకు ప్రపంచం ఉంటుందే?
ఉండదు.
లేదు. కాబట్టి నిద్రపోయేటప్పుడు మెలకు ఉంటుందే?
ఉండదు.
లేదు. కాబట్టి ప్రపంచం లేదు, అదొకటి ప్రమాణం అంతే.
చాలు, సరిపోతుంది.
అట్లా
అంటే నిద్రపోయేవాడికి మాత్రమే సార్.
విచారించే నీ నీ మేలుకో.
అది నిద్రపోయేవాడికి మాత్రమే కదా సార్. నిద్రపోయేవాడికి మాత్రమే మెలకు ప్రపంచం కదా.
మళ్ళా.
తట్టుగా ఇప్పుడు ఎవరిని అడుగుతాండి? అది మిగతా వాళ్ళని అడుగుతాడారా ప్రపంచం ఉందా లేదా? నిద్రపోయిన వాడిని అడుగుతాడారా? నిద్రపోయిన వానికి ప్రపంచం ఉందా లేదా అని అడుగుతాండేది ప్రశ్న, మిగతా వాళ్ళని కాదు అడుగుతాండేది. అర్థమైనా లేదా? ఎవడు అన్నం తిన్నాడో ఆయన కడుపు నిండిందని అడుగుతాడు, మిగతా వాళ్ళ కథ ఎవరు ఎట్లా అడుగుతారు? ఎవరు ఏ పని చేసినారో వాళ్ళని అడుగుతారు. ఇప్పుడు నీ అనుభవం అని చెప్పినారు కాబట్టి నీ అనుభవం ఎట్లుంది? నిద్రపోయినప్పుడు మెలకు అనేది నీకుందే? లేదు. మెలకు ఉంటేనే మెలకు ప్రపంచం ఉంటుంది అనేది కూడా నీ అనుభవంలోనే ఉంది కదా. మేలుకున్నప్పుడు మెలకు ప్రపంచం కనపడుతుంది అనేది ఉంది కదా.
అవును.
కాబట్టి నిద్రపోయినప్పుడు మెలకు అనేది లేకపోతే మెలకు ప్రపంచం ఉంటుందని ఎట్లా? మిగతా వాళ్ళతో నీకు సంబంధం లేదాయా?
ఇతరులతో విచారించే నిన్ని.
మిగతా వాళ్ళతో నీకేం సంబంధము? మిగతా వాళ్ళు అనేది ఎప్పుడు వచ్చింది? మెలకులో మిగతా వాళ్ళు ఉంటారు. కానీ ఎప్పుడే కానీ బాగా గుర్తుపెట్టుకోండి అంటే, మిగతా వాళ్ళు అనాల్సి వస్తే మెలకు వచ్చినాకనే మిగతా వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ.
అవును.
మెలకు లేదనుకో మిగతా వాళ్ళు ఏడుండారు? అట్లా వాళ్ళ అనుభవమే తీసుకోవాలన్నమాట. అందుకే ఇప్పుడేమి పరమాత్మ స్వరూపం చూపించేకి ఇదంతా ప్రయత్నాలు జరుగుతుండేది.
అవును,
ఈ ప్రపంచంలో వాళ్ళు మేలుకుండారా, వీళ్ళు తింటాడారా, వాళ్ళు అట్లుండారా, ఇవన్నీ అడిగే కాదు వచ్చిండేది. వీళ్ళు ఎవ్వరు కూడా పరమాత్మ తప్పితే రెండవది లేదు అనేది రావాల్సిండే దానికి తత్వం వచ్చిండేది అనమాట. ఇప్పుడు దాన్ని విచారం చేస్తాం మనం. కాబట్టి నీ అనుభవం ఎట్లుండేది? నిద్రపోయినప్పుడు నీవు ఎట్లుండవు? స్వప్నం ఉన్నప్పుడు స్వప్న ప్రపంచం ఉంది, మెలకు ఉన్నప్పుడు మెలకు ప్రపంచం ఉంది. నీ మెలకు లేకపోతే వీళ్ళందరూ ఉంటారనే దానికి ఏం ఆధారం నీకు?
లేదు.
ఏం ఆధారం చెప్పు చూస్తాము. వాళ్ళందరూ ఉంటారు కదా అని అంటాడు. ఎట్లంటావు నువ్వు అనేదానికి ఏం ఆధారం నీకు?
రెండు అవస్థల అనుభవం
రెండు అవస్థలు కాదు, ఒకటే అవస్థమే.
నిద్ర.
వాళ్ళు ఉంటారనే దానికి ఏం ఆధారం నీ దగ్గర చెప్పు నువ్వు మాకే. నీ అందుకు నువ్వు వాళ్ళు ఉంటారు కదా అని అంటే ఎట్లా ఎట్లా నీ నీకు అనుభవం ఉండాలి కదా మాట. కాబట్టి మన అనుభవమే తీసుకోవాలన్నమాట. ఆ అనుభవాన్ని కూడా ఎట్లా అనుభవించింటామో అట్లే విచారం చేయాల. అందుకే మీరంతా మనమంతా మిగతా వాళ్ళంతా చేసేంత బుద్ధితో వ్యవహారం చేస్తుంటారు చూడండి. బుద్ధి శాస్త్రం ఏం చెప్తుందంటే వ్యవహారంలో బుద్ధిని ఉపయోగించండి. ఎందుకంటే వ్యవహారం తప్పు, బుద్ధి కూడా అంతా తప్పే చెప్తుంది. దాంట్లో ఏం ములాజం పెట్టుకోవద్దండి దాంట్లో కూడా. ఇప్పుడు మనం విచారించేది అనుభవం, దాన్ని దీన్ని కోయిన్సైడ్ చేద్దండి, అప్పుడు కలపద్దండి. అనుభవం విచారమే వేరే, బుద్ధి విచారమే వేరే. బుద్ధి విచారాన్ని ఎప్పుడు పెట్టుకోవాలా? వ్యవహారంలో పెట్టుకోండి. అందుకే అవాంగ్ మానస గోచరం అన్నారు కదా పరమాత్మత్వాన్ని విచారం చేసేటప్పుడు. మనస్సు కానీ ఇంద్రియాలు కానీ వాక్ కానీ ఏది కూడా పనిచేయదని చెప్పినారు. దాంట్లో తీసుకొచ్చుకుంటారు పక్క పక్కలేకవి. కాబట్టి అనుభవమే, కేవలం అనుభవంతోనే ఇక్కడంతా తీర్మానాలు జరిగేదన్నమాట. ఇంకా దీంట్లో ముందుకు వస్తుంది. ఆ బుద్ధిని ప్రశ్నలు వేస్తే నోరు మూసుకుంటుంది ఇట్లే. నీకు ఎట్లా తెలిసింది ఇది అని అడిగితే చెప్పేకి రాదు అది. దానికి ఎప్పుడు ఎట్లా వస్తే అట్లా అనుకోండి ఇట్లా అనుకోండి అంటుంది అంతే. కాబట్టి మనం వేదాంతాన్ని తెలుసుకునేటప్పుడు బుద్ధిని ఉపయోగించిన అగత్యమే లేదు. మరి ఏం తీసుకోవాలప్ప అంటే అనుభవాన్నే తీసుకొని విచారం చేసుకుంటూ పోవాలన్నమాట. ఇంకా వ్యవహారంలో చూడండి, వ్యవహారం తప్పుదే, ఆ బుద్ధి చేసే వ్యవహారం కూడా తప్పే. ఎందుకంటే ఎప్పుడైతే పరమాత్మ స్వరూపం నీవు నేను కాదు, నేను దేహము మనస్సు ఇంద్రియాలు అన్నావో అప్పుడే నీ వ్యవహారం అంతా ఎదురైపోయింది. మన వ్యవహారం అంతా కూడా ఎదురైపోయింది, స్వరూపమై మర్చిపోయినాము, తప్పు దాంట్లో దిగినాము. ఇప్పుడు ఆ తప్పును తీసేసేదే ఇప్పుడు వేదాంతానికి పని, అంతేగాని నిన్ను పరమాత్మ చేసేకేం రాలేదు. నీ తప్పు తెలివిని తీసేస్తే నీ స్వరూపంలో నువ్వు నిలబడతావు. దానికి మరి మార్గాలు ఏమి అంటే ఎన్నో రకాల మార్గాలు, అనుభవాలు తీసుకొని ఆ అనుభవాలను చూపించి ఆ అనుభవాల ద్వారానే మన యొక్క స్వరూపాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది అనమాట. అది అది ఇడిచిపెట్టి మనము మళ్ళీ ఈ ప్రశ్నలు వేసుకుంటూ కూర్చుంటే దీనికేం పనికిరాదు అది. ఇంకా ఎప్పుడైతే లక్ష్యం ఏ దానిపైన ఉందో ఆ లక్ష్యం వైపే మనం దృష్టి పెట్టుకొని ఉండాలి. మేము ఇది నేర్చుకుంటా అంటే మిగతా వాళ్ళకైతే ఎట్లా, మిగతా వాళ్ళకైతే ఏం అడగాల్సిన పని లేదు. ఎందుకంటే మిగతా వాళ్ళంతా కూడా నిన్ను ఆశ్రయించే ఉండేది, ఆ మెలకువను ఆశ్రయించే మిగతా వాళ్ళు ఉండేది. మెలకువ లేదు, మిగతా వాళ్ళు ఏమంటారు చూపు చెప్పండి వాళ్ళ వాళ్ళ కథ.
మెలుగు.
ఆ విధంగా మనం నిద్రించున్నప్పుడు ప్రపంచం మనకంటే భిన్నంగా ఉండెనా లేదా అని పరామర్శకు జాగ్రత్త ప్రపంచం అంతే అంతర్గతులైన ఈ జాగ్రత్త ప్రపంచంలో వీళ్ళందరూ అంతర్గతము అయినా జనుల అభిప్రాయం అక్కర్లేదు.
అవును.
మెలకు కట్టుబడి ఉండారు. వాళ్ళని ఏమడుతారు, మెలకు లేదంటే వాళ్ళ అడ్రస్సే లేదనేది మనకే తెలుసు. వాళ్ళని ఎందుకు పోయి అడిగేది మీరు ఉండారా లేదా అని? వాళ్ళ అస్తిత్వం ఉంటే అడగాల్సిందే, అస్తిత్వమే లేని వాళ్ళని పోయి ఎట్లా అడుగుతారు మీరు?
అయ్యేది మన నిశ్చయమునకు పుష్టిని కానీ దౌర్బల్యం కానీ కలిగింపజాలదు. పోనీ దాన్ని ఏమన్నా బలం ఏమన్నా దాని బలం చూపిస్తుందంటే అది కాదు. పోనీ మీరు చెప్పిండే తప్పని ఏమన్నా కానీ తీసేసే కంటే రెండింటికి సాధ్యం కాదు. దానికి మన అనుభవమే దానికి ప్రమాణం అనమాట. ఇక మనము నిద్రించినప్పుడు మనలో ఈ ప్రపంచము క్రమముగా లీనమగుట కానీ, మనం మేల్కొన్నప్పుడు మన లోపల నుండి ప్రపంచం బహిర్గతమవుతుంది కానీ మన అనుభవం లేదు కదా అని ఆక్షేపం మాత్రం మిగిలాను. ఇప్పుడు సుషుప్తిలో ఇదంతా లయమైపోతుంది అంటే వాళ్ళు పెట్టుకున్నారనమాట. అవును, సుషుప్తిలో ఇదంతా లయమైపోతే అంతా లోనికి పోయినట్లు ఏమైనా ఉందే, తర్వాత మళ్ళీ మెలకు వస్తే లో నుంచి బయటకు వచ్చినట్లు ఏమైనా అనుభవం ఉందే అని అడిగినారు వాళ్ళు. ఆ ఆక్షేపాన్ని ఇప్పుడు తీసుకుంటున్నారు అనమాట. ఈ ఆక్షేపము అనుభవ విరుద్ధము, అనుభవానికి ఏడాడ లేదు. ఎట్లా అంటే జాగ్రత్త అభిమానం చే ఇది కలంకితము. ఆ జాగ్రత్త అభిమానమే ఇదంతా ఇంత చెడు తీసుకొని వచ్చి పెడుతుంది దానికి. ఎందుకన మన యందు విశ్వమంతయు లీనమగుట మనకెప్పుడు తెలియవలేను? ఇప్పుడని చెప్పు, నీ కథ ఏం చెప్తావు చెప్పు. ఇప్పుడు ఈడు కూర్చుండవు, అదంతా కూడా లోనికి పోతాండారు లేదా బయటకు వస్తాండారు అని చెప్పాలంటే ఎప్పుడు చెప్తావు నువ్వు?
మేలుకోవడం.
మేలుకున్నప్పుడు చెప్తావు. మీరేమంటున్నారు, మాకు అనుభవం ఎట్లుండాలంటే ఈ ప్రపంచమంతా లోనికి పోయినట్ల బయటకు వచ్చినల్లా రావాలన్నప్పుడు నువ్వేమో ఎట్లుండాలి, నువ్వు మేల్కొని ఉండాలా? నిద్రలో కదా ఇది మాట్లాడుతుండేది, అనువిరుద్ధం కాదా ఇది? చూడండి, ఆలోచన చేయండి. ఎందుకు అంటే ఈ సమస్యలేమో సూక్ష్మం అంటే చాలా సూక్ష్మం, లేదంటే చాలా జటిలమే ఇది.
పట్టుకు పట్టుకూడదు.
ఇప్పుడు మనం మాట్లాడే మాట్లాడే రాంగ్ ఉంటుందన్నమాట. మీకు ఎప్పుడైనా ఈ ప్రపంచం అంతా నిద్రలేక లయమైనట్లు మీరు ఎప్పుడైనా జాగ్రత్తలో చూసినారా?
లేదు.
లేదా మెలకువలో వచ్చినప్పుడు బయటకు వచ్చేది ఏమైనా చూసినారా? ఈ రెండు జరగాలంటే మెలకువే ఉండాలి అవి. అయితే మనం గురించి మాట్లాడుతుండేది ఎప్పుడు?
నిద్ర.
సుషుప్తిని గురించి మాట్లాడుతుండేది. ఎందుకని మన యందు విశ్వమంతా లీనమొకట మనకెప్పుడు తెలియవలేను? నిద్ర యందు ఎట్టేరికయు కలగదు. లోనికి పోయింది చెప్పాలప్ప అంటే ఆడ జ్ఞానం ఉండింటే చెప్తా అంటారు, ఆడ జ్ఞానమే లేదు కదా నిద్రలో. అది ఈ జ్ఞానం జాగ్రత్తగా వ్యవహారం లేదు కదా. మేము లోనికి వచ్చింటామని చెప్పేకేమన్నా దానికి సాధ్యమవుతుంది? అట్లా లేదు. మెలకువలో ప్రపంచం ఉండటం వలన ప్రపంచమంతా ఏడుంది? మెలకువలో ఉంది. అది ఆత్మయందు లీనమైనట్లు తోపజాలదు. కాబట్టి ఆత్మలో లీనమైనట్లు కనపడక లేదన్నమాట అది. ఇదిను కాక మెలకువలో మనం ఒక సర్పం బిలంలోనికి వెళ్ళినట్లును, ఓ పాము బొక్కలేకపోయినట్ల, దాని నుండి మరలా బయటికి వెళ్ళిపోయినట్లును చూసు రీతి.
జాగ్రత్త అవస్థ సుషుప్తి అందు ప్రవేశించుటను, ఈ జాగ్రత్త అవస్థ అనేది సుషుప్తి లేకపోయినట్ల, పాము కదా బొక్కలేకపోయినట్లు ఏమైనా పోయినట్ల, మరలా బహిర్గతమడుతుటకు సుషుప్తి అన్నది బిలం వలె మనకంటే భిన్నమైన ఒక వస్తువా? ఈడ నీవు ఉండవు, ఆ బొక్క ఉంది కాబట్టి చూసినారు. ఈ సుషుప్తి అనేది నీకంటే వేరే ఉంది ఆడ, నీ స్వరూపమే అది. మరి అట్లాటప్పుడు ఎట్లా చూసేకి వస్తుంది? దాంట్లోకి దీంట్లోకి వచ్చింది అనే దానికి కాదు. అందువలన ఈ ఆక్షేపం నిరాధారము. కాన నిద్రయందు ఆత్మ తప్ప తక్కినదంతయు ఆత్మయందే లీనమయ్యుండునను నిర్ణయము నిరాక్షేపకమని రుజువగుతున్నది. అంటే దాంట్లోనే ఉండే తీరాలని అంతే. ఎందుకంటే నిద్రను విడిచి అది ఎక్కడ బయటికి పోయకలేదు. ఏది నీ ప్రపంచమంతా అనేది ఎట్లన్నా ఉన్నది, ఎట్లా నీ అనుభవం ఉందా లేదా అంతే. అవి బయటకు వచ్చేది పోయేట్టుగా చూడాల్సిండే దానికి. నీకంటే వేరే ఉండింటే అంటే ఏమి, పరమాత్మ కంటే అవస్థలు వేరే లేవు. మెలకు అన్నప్పుడు పరమాత్మ స్వరూపమే, స్వప్నం అన్నప్పుడు పరమాత్మ స్వరూపమే, నిద్ర అన్నప్పుడు పరమాత్మ స్వరూపమే. పరమాత్మ స్వరూపంలో ఇక్కడ దృశ్యాలు కనపడతాయి, ఇక్కడ దృశ్యాలు కనపడవు. అయినప్పుడు కనపడాలంటే అవి ఏమైనా బయట నుంచి ఎక్కడి నుంచి అన్నా వచ్చింటాయా?
ఆయన
వచ్చేకలేదు. అందుకే తాను తానుగానే ఉంటూ నానా రకాలుగా తోచవచ్చు అని కూడా చెప్పిండేది అనమాట. అది ఇప్పుడు ఆకాశం ఆకాశంగానే ఉంది, నీళ్ళుగా తోస్తుందా లేదా? ఆకాశము నీళ్ళుగా తోస్తుందా లేదా?
నిజంగా వస్తుంది.
మరి ఎందుకో అది ఎందుకు కనపడిందంటే ఏం చెప్తావు? చెప్పే కానీ లేదు. తోసేదంటే ఏమో అది తప్పుగా కాదు, తోయకూడదని నియమాలు ఏం లేవు. ఎందుకంటే జాగ్రత్తలు నియమాలు పెట్టుకుంటాయి ఇవి కొన్ని. ఈ మనస్సు బుద్ధి కొన్ని జాగ్రత్త నియమాలు పెట్టుకొని దానిలను కూడా అన్నిటికీ అప్లై చేసేకపోతా ఉంటుంది ఇది. అందుకే మానవునికి ఎందుకు సంశయాలు అనుమానాలు వస్తాయప్ప అంటే, వ్యవహారంలో ఉండేదాన్ని పెట్టుకొని ఉంటే కంటికి కనపడాలి కదా, ఉంటే కంటికి కనపడాలి కదా అనేది ఒక రూల్ అనేది మనకి. మరి కంటికి కనపడితేనే ఉంటుందంటావా, కంటికి కనపడను కూడా ఉండాయనంటారా మీరు?
కనబడను కూడా ఉన్నాయి.
నువ్వు కూడా ఉన్నాయి.
అయిపోయా ఆ మాట ఒప్పుకున్నాక అయిపోయింది వాటికి.
మృగతృష్ణ ఎండమావులు
ఇంకా యావగదు యావైనా దండిగున్నాయి
ఎండమావులు కాదు, ఎండ కాదు, ఎండమావుల వరకు పోవద్దు. గ్లాసులో నీళ్ళలో రెండు ఉప్పు వేసాము, కరిగిపోయింది. ఇప్పుడు ఉప్పు కంటికి కనపడదు నీకు.
లేదంటావా? ఉంది అట్లా.
నాలుగు
కాబట్టి నీ కంటికి కనపడితేనే ఉంది, కంటికి కనపడితే లేదనే దానికి నియమాలు లేవు. ఇది జాగ్రత్తలో బుద్ధి ఇవన్నీ ఏర్పరచుకునే నియమాలు ఇవి. ఎందుకంటే కాలాతీతము, దేశాతీతము, కార్యకారణానికి అతీతమైన పరమాత్మ స్వరూపాన్ని లెక్కబెట్టేకి దేశకాలాల్లో కారణకార్యాల్లో ఉండేటువంటివి ఎట్లా పనికి వస్తాయనుకుంటున్నారు?
దీనితో ప్రశ్నలు వేసేకపోతున్నారు జనమంతా. ఇవి దీనికి అస్తిత్వం ఎక్కడి నుంచి వచ్చింది? మొదట దాని నుంచి అస్తిత్వం వచ్చింది అది. మరి దాన్ని ప్రశ్న వేసేకపోయాక దీనికే దీనికి తెలుస్తుంది దీనికి? అందుకే వేదాంతం అంటే ఆషామాషి కాదనమాట. చెప్తాడు ఆ స్వామి, పిల్లలు ఆడే బొమ్మలాట కాదు ఇది అని అంటాడు అనమాట. వేదాంతం అనే దానికి నీకు ఎంత శక్తి ఉండాలనుకుంటా వేదాంతాన్ని తెలుసుకోవాలంటే నీకు బాహ్య విషయాలైన ఆసక్తి పోయి ఉండాలా, వైరాగ్యం వచ్చి ఉండాలా, అప్పుడు మాత్రమే ఇది నీకు తట్టేదానికి సు సులభమవుతుంది. కానీ మీరు అన్నీ పెట్టుకొని వచ్చి ఈడు కూర్చొని ఇవెట్లా ఇవెట్లా అంటే అది ఎట్లా పొందుతుంది? ఏం అర్హత ఉందని పొందుతుంది మీకు?
అంతే కదా, అంతే కదా.
కరెక్ట్ మాట, అంతే కదా. మనమంతా ఆసక్తి
ఏ దానికైనా యోగ్యత ఉండాలి కదా, ఏ దానికైనా కూడా అట్లా.
అవును.
కాబట్టి అందుకే ఎవరికైనా ఇదంటే ఆ శాస్త్రమే చెప్పింది కదా, ఎవడైతే ఇవన్నిటిని వదులుకొని వచ్చింటాడో వానికి ఏం చెప్పిండేది ఇది. వ్యవహారాన్నంతా వదులుకొని నాకు పరమాత్మతత్వమే కావాలని ఎవరు వచ్చింటారో వాళ్ళకి మాత్రం చెప్పే విషయం ఇది. అయితే ఇప్పుడేమైపోయిందప్ప అంటే అట్లా లక్షణాలు ఏం లేవు దీనికి.
ఎవరు లేరు అట్లా లక్షణాలు.
యాడి ఊర్లేక వచ్చి చెప్తాంటారు వాళ్ళు, అప్పుడు అడవి లేకపోతాండ్రి దీన్ని తెలుసుకునేదానికి ఎక్కడుండారో అటువంటి గురువులు అని పోతాండ్రు వాళ్ళు ఎతలాడి ఎతలాడి.
గురువులు వస్తాడు ఆ కాలంలో.
ఎవరు అట్లా పోయిన వాళ్ళు ఎంతమంది ఉండారు? శాస్త్రానికి ఒకడు ఇద్దరు ఇట్లే కానొచ్చేది అంతే.
ఆ తత్వం.
ఆత్మతత్వం తెలుసుకోవాలనే వాళ్ళు జనక మహారాజు అనేది మనకు తెలుస్తుంది అంతే కదా. మరి ఎంతమంది రాజులు లేకపోయిండ్రి ఆయన ఒకటి ఎందుకే? మరి ఆ యముడు నచికేతుడు అనే పిల్లోడు తెలుసుకునే పోయినాడు. ఇట్లా అక్కడక్కడ శాస్త్రానికి ఉండే అంతే, మిగతా వాళ్ళకి ఎవరికి కాబట్టి ఇవి వ్యవహారమే సత్యం అనుకున్నారు, వ్యవహారంలోనే పోరాడుతున్నారు వీళ్ళంతా. అయితే అట్లా కాదు. కాబట్టి మనం కూడా బాగా ధైర్యంగా పెట్టుకోవాలి దీని విషయాన్ని. బుద్ధి కానీ మన మనస్సు కానీ చుట్టూ మన పరిసరాల్లో ఉండేటివి కానీ అక్కడి దిక్కు చూడాల్సిన అవకాశమే లేదు. ఎందుకంటే అవన్నీ కూడా తోపికలు. దాన్ని కట్టుకొని మీరేం చేస్తారు? అసలు నీ శరీరమే తోపిక, మరి అట్లాంటప్పుడు మిగతా వాళ్ళని కట్టుకొని ఏం చేస్తారు? అవి నీ కట్లు కాని వచ్చేటివి అంతే. అందువల్ల వీటికి ఆధారమైనది ఏది ఉందో ఆ స్వరూపం మంది అనే దాని మీద దృష్టి పెట్టుకొని దానికి ప్రయత్నం చేయాలా అని చెప్పి వేదాంతం చెప్పేదనమాట. కాబట్టి కనుక అంతయు సన్మాత్రమైన ఆత్మే. సన్మాత్రం అంటే సత్యమైంది అని అంతే, లేదా ఉండేది అని అంటే వాటికే ఎక్కువ మళ్ళీ మాట్లాడకూడదు. అది ఈ ఆత్మ.
ఓం అసతో మా
సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.